ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన ముప్పై సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి, మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావ మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా, స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజోడా.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయ పార్టీలకి అధికారం ముఖ్యం. అధికారం లేకపోతే అది ఏ పార్టీ అయినా, ఎంత నమ్మి నమ్మిన పార్టీ అయినా ఆ పార్టీలకి వెన్నుపోటు పడడం రాజకీయ పార్టీలకు పరిపాటిగా మారుతుంది, దేశంలో కానీ ఎక్కడైనా కానీ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్సీలందరూ కూడా మెజారిటీ ఎమ్మెల్యేస్ టీడీపీ వైపు చూస్తున్నట్టుగా కూడా సమాచారం. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన లేదంటే వైఎస్ఆర్సీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపవాది ఉంది ఎమ్మెల్యేల్లో, ఎంపీల్లో, ఎమ్మెల్సీల్లో. కనీసం అంటే కనీసం ఎమ్మెల్యేకి కానీ ఒక అపాయింట్మెంట్ లేదు, ఒక ఎంపీకి అపాయింట్మెంట్ లేదు, ఒక ఎమ్మెల్సీకి అపాయింట్మెంట్ లేదు. కనీసం సమస్యలు చెప్పుకునే అవకాశం, సాక్షాత్ ముఖ్యమంత్రి దగ్గర చెప్పుకునే అవకాశం గత ప్రభుత్వం లేదనేది మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు కానీ, ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, ఎంపీ అభ్యర్థులు కానీ చాలా సందర్భాల్లో ప్రైవేటుగా సన్నిహితుల దగ్గర వాపోతున్నట్టు తెలిసింది. మరి వాళ్ళ కనీసం ముఖ్యమంత్రితో మాట్లాడే అవకాశం లేనప్పుడు నియోజకవర్గంలో ప్రజలకి వెళ్ళి ఏం చెప్పగలం, ఏం చేశామని చెప్పాలి? కనీసం గ్రాంట్ తీసుకురాగలిగామని చెప్పాలా, లేకపోతే సీఎం గారిని ఒప్పించానని చెప్ప చెప్పాలా? ఆ స్వేచ్ఛ లేని పరిస్థితి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకి దాపురించింది అనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం అది. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత, టీడీపీ కూటమి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్సీలు కొద్దిమంది టీడీపీ వైపు చూస్తున్నట్టు తెలిసింది. ఆల్రెడీ వారికి అనుకూలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మంత్రులతో ఇప్పటికే చర్చలు జరిపారని తెలిసింది. డిప్యూటీ స్పీకర్గా ఉన్న ముస్లిం మైనార్టీ మహిళ కూడా మరి టీడీపీకి టీడీపీలోకి వెళ్లేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి క్లారిటీగా లేదు కానీ కాకపోతే వెళ్ళొచ్చని ప్రచారం. అదేవిధంగా చాలామంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు టీడీపీ బాట పట్టే అవకాశం ఉంది. నిజంగానే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ టీడీపీ బాట పడతారా? కారణాలు ఏం చెప్పి వెళ్తారు? మరి కొద్దిమందిలో మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక అపాయింట్మెంట్ లేదు, మాట్లాడే అవకాశం, సీఎంతో మాట్లాడే అవకాశం లేదని వాపోతున్నారు. ఇప్పటికీ కూడా చాలామంది వైఎస్ఆర్సీపీలో ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులు, తాజాగా ఉన్న ఎమ్మెల్సీ అభ్యర్థులు. మరి ఈ పరిస్థితి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విధంగా ఆ విధంగా తయారు చేసినట్టు కూడా వైఎస్ఆర్సీపీలోనే మాజీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. ఏదేమైనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ప్రస్తుతం టీడీపీ వైపు చూడటం కరెక్టా కాదా అని అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ రాజకీయ వ్యవస్థ ఉంటుంది. మరి టీడీపీ అధికారంలో ఉంది, వైసీపీ ఎమ్మెల్సీలకి పనులు అవుతాయా లేదా, లాబింగ్లు జరుగుతాయా లేదా? ఆ టెన్షన్ వాతావరణంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఒకే ఒక అపవాది ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు, కలవనే కలవలేదు. కొంతమంది సీ జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో senior retired I A S officers Jaganmohan Reddy గారిని కలవనివ్వలేదని చాలామంది వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎమ్మెల్యే అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు కూడా ఆరోపిస్తున్న సందర్భంలో అతి త్వరలోనే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు కొంతమంది టీడీపీ తీర్థం పుచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. మరి ఎవరెవరు ఎంతమంది టీడీపీలోకి వెళ్తున్నారు అనేది కొద్ది రోజుల్లోనే మళ్ళీ MTV telugu డిజిటల్ మీడియాలోనే మళ్ళీ కొన్ని పేర్లు కూడా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.